వైసీపీ అధినేత ys jagan పేరు వినగానే అందరికీ ఆయన దండం పెట్టే సీన్ గుర్తుకు వస్తుంది. ఆ తర్వాత ఆయన డ్రెస్ గుర్తుకు వస్తుంది. గల్లా చొక్కా లేదంటే తెల్ల చొక్కా, క్రీమ్ కలర్ ప్యాంట్తోనే ఎక్కువగా కనిపిస్తారు జగన్. పార్టీ కార్యక్రమం అయినా పాదయాత్ర అయినా jagan డ్రెస్ సెన్స్ ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. కానీ ఇప్పుడు jagan లండన్ వెళ్లారు. మరి లండన్ వెళ్ళినప్పుడు అక్కడి పద్ధతుల్ని కూడా మనం అలవాటు చేసుకోవాలి. అక్కడ ప్రజలంతా ఎలా ఉంటారో అలాగే ఉండాలి. అందుకే స్టైలిష్ స్టార్ లాగా మారిపోయారు jagan. jagan డ్రెస్ మారింది, కానీ ఆయన స్మైలింగ్ అడ్రస్ మారలేదు. వెయ్యేనుగుల బలాన్నిచ్చే చిరునవ్వుతో కనిపించారు. jagan కుమార్తె వర్షారెడ్డి లండన్ స్కూల్ బిజినెస్లో పొలిటికల్ సైన్స్ చదువుతోంది. ఆమెను చూసేందుకు jagan, ఆయన భార్య భారతీరెడ్డి మూడు రోజుల క్రితం లండన్ వెళ్లారు. రేపు ఉదయం అంటే మంగళవారం ఉదయం ఆరు గంటలకు హైదరాబాద్ వస్తారు. ఇరవై ఏడున తాడేపల్లిలో jagan నూతన గృహప్రవేశ కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమం పూర్తయిన తర్వాత తన పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి ప్రకటించే అవకాశాలున్నాయి.